పాదాలకు మొక్కి, అయ్యా తప్పులన్న తర్వాత మానవులు కాకపోతే ఇంకెవరు చేస్తారు? లోకంలో కానీ పరలోకంలో కానీ మానవుల సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోవడానికి ఒక దుర్లభమైనటువంటి వ్రతం ఒకటి ఉన్నదయ్యా, అదే సత్యనారాయణ వ్రతము. ఆ వ్రత విధానాన్ని చెప్తాను విను అని చెప్పేసి మరి నాయన నారద, ఈ వ్రతం మరి ఆచరిస్తే కనుక దుఃఖాల్లో ఉన్న వాళ్ళకి దుఃఖాలని బాగుతుందయ్యా, అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని కలగజేస్తుంది, అలాగే ధనం లేని వాళ్ళకి ధనాన్ని పెంపొందిస్తుంది. మరి సర్వకాలం లేచి కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని ముందరగా స్వామిని నీ వ్రతం చేయాలని చెప్పేసి సంకల్పించుకున్నాను. కాబట్టి మరి నీ మీదనే మనసు స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత పూజ గోమయంతో అలికి 5 రంగుల చూర్ణాలతో ముగ్గులు పెట్టి ఒక కొత్త వస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యాన్ని పోయాలి. అలాగే.